భగవద్గీత పదిహేనో అధ్యాయం మిగిలిన సగభాగం. కావున నిరంతర ఆధ్యాత్మిక నిష్ఠ ద్వారా మాయకు ఒకింతేని అవకాశం ఇయ్యక నుండవలెను. ప్రపంచంలో మూడు రకములందు జనులుందురు. కొందరు అహర్నిశలు స్థితిని దైవభావమును కలిగి ఉందురు, వీరు ఉత్తములు. మరికొందరు కొద్దిసేపు దైవ చింతన కలిగి తదుపరి ప్రాపంచిక కార్యకలాపములు నిమగ్నులు, వీరు మధ్యములు. సాధనాతిశయంచే వీరు మొదటి తరగతి క్రమమును చేరుకోగలరు. ఇది నిరంతర దృశ్య పదార్థ వ్యామోహములు కొట్టుకొనుచు దైవస్మరణను ఒకింతనైనా లేనివారు కనిష్ఠులు. ఈ స్థితి నింజను గర్హితం అయి ఉన్నది. కావున వివేకవంతులిద్ద దానిని త్యజించవలెను. ఇక మోక్షప్రాప్తి. ఆసక్యమైన నాలుగో సుగుణము కోరికలను సంపూర్ణముగా వాసన సహితంగా తొలగించుట. నివృత్తి అని చెప్పక నివృత్తి అని చెప్పుట వలన కోరికలన్నీ నిశేషముగా సమూలముగా తొలగిపోవాలని భావం. ఆధ్యాత్మిక నిత్య వినియుక్త కామ అను శ్లోకమును ముముక్షవులు సదా నిర్మించుచుండుట మంచిది. ఏలయనగా ఆధ్యాత్మిక సాధన సర్వ స్వమంతము రెండు పదములలో ఇమిడి ఉన్నది. మొదటిది తత్వజ్ఞానము, ఆధ్యాత్మిక నిష్ట. రెండవది వాసనక్షయము, వివృత్తి కామ కామ. మొదటిది దృక్శిరుత, రెండవది దృశ్య రాహిత్యము. ఈ రెండింటి సాధకుడు ఏకకాలములో అభ్యసించవలనని శాస్త్రములు ఘోషించుతున్నది. ఇక ఐదవ సాధనము సుఖ దుఃఖాది ద్వంద్వ రాహిత్యం. ఆరవది మూఢత్వము అనగా అజ్ఞానము లేకుండుట. అజ్ఞానము అవిద్యను దరికి చేరనివ్వక జ్ఞానం అంటే సదా నిలుక కలిగి ఉండుట. ఈ ప్రకారము భగవానుడు తెలిపిన ఆరు సాధనలను చక్కగా అవలంబించువారు పొందునట్టి మహత్తర ఫలితమిది. అవ్యమగు మోక్ష గచ్చని పదవీయం. ప్రపంచములో పదవులన్నీ వ్యయములు, నాశనవంతములు, క్షయిష్ణువులు. పరమాత్మ పదవి యొక్క టియే అవ్యమైనది, శాశ్వతమైనది, తిరుగులేనిది. కావున విజ్ఞులెల్లరూ అద్దాన్ని అన్వేషించురు. పరమాత్మ ఎట్టిది, అవ్యమైనది, నాశనరహితము, దానిని ఎవరు పొందగలరు? అభిమానము, అవివేకము, సంగమము, దృశ్య వస్తువులు అను దోషములు జయించువారు, నిరంతరము ఆత్మస్థితి యందు ఉండువారు, కోరికలను పరిపూర్ణముగా వాసనరహితంగా తొలగించువారు, సుఖ దుఃఖాది ద్వంద్వముల నుండి విడువబడిన వారు, మూఢత్వం అజ్ఞానము లేనివారు. ఈ ప్రకారము ఆరు సలక్షణములు పరమాత్మ పదమును పొందగలరు. అట్టి పరమాత్మను పొందిన వారు తిరిగి రారని, అనగా మరల జన్మబంధము తగులుకుండని వచించుతున్నాడు.